శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీ బూర్లె నాగేశ్వరరావు గారి రచన ఋణ విముక్తి అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. ఒక గ్రామంలో రంగనాథం అనే పరమలోభి ఒకడు ఉండేవాడు. అతను తన ఇంటి మీద పిచ్చుక వాలినా సహించలేకపోయేవాడు. బోలెడంత కూడబెట్టి కూడా కటిక దరిద్రుడిలా బతికేవాడు. రంగనాథం భార్య చచ్చిపోయింది. తెలివితేటలు లేని కొడుకు ఒకడు ఉన్నాడు. రంగనాథం వాడికి గంజినీళ్లు మాత్రమే పెట్టేవాడు. వాడు తిండికి ముఖం వాచి కానీ దొరికితే చాలు మిఠాయి దుకాణానికి పోయి ఏదో ఒకటి కొనుక్కుని తినేవాడు. డబ్బు కూడబెట్టడానికి రంగనాథం ఒక ఉపాయం చేశాడు. అతను తన ఇంట్లో ఒక మూల గొయ్యి తీసి అందులో ఒక బిందె పాతిపెట్టి దానిమీద పెట్టిన మూతలో డబ్బులు పట్టేటంత సందు ఉంచి ఆ సందు తప్ప పైకి బిందె జాడ ఏమీ కనపడకుండా చేశాడు. అతను తనకు వచ్చే డబ్బులో స్వల్పంగా ఖర్చుకు ఉంచుకుని మిగిలినది బిందెలోకి జారవిడిచేవాడు. తండ్రి ఇలా చేయటం కొడుకు ఒకనాడు చూశాడు. కానీ డబ్బులను తండ్రి భూమిలో ఎందుకు వేస్తున్నది ఊహించలేకపోయాడు. వాడు తన తండ్రిని, అదేమిటి నాన్న, ఇంకో పూటకు నూకలైనా కొనకుండా చిల్లర డబ్బులు భూమిలోకి జారవిడుస్తున్నావు అని అడిగాడు. రంగనాథం వాడితో, చూడు బాబు, భూమిలో మనకు అప్పు పెట్టిన రుణదాతలున్నారు. వారికి మనం చాలా ఇయ్యవలసి ఉంది. మనం పేదవాళ్లం కనుక ఒక్కసారిగా అంతా ఇచ్చుకోలేము. రోజు కొంచెం కొంచెంగా వారికి ముట్ట చెబుతున్నాను. నేను వేసే ప్రతి చిల్లిగవ్వ వారికి ముట్టుతుంది అన్నాడు. ఈ మాట కొడుకు నమ్మేసి తన తండ్రి లోభిగా బతకటం ఇందుకే కాబోలుని అనుకున్నాడు. వాడికి రుణదాతల మీద కోపం కూడా వచ్చింది. వాడు తండ్రితో, వాళ్ల మూలానే కదా మనం కడుపు కట్టుకుంటున్నాం, వాళ్లకు ఇయ్యటం మానేసి మనం రెండు పూటల కడుపు నిండా తింటే సరి అన్నాడు. కొడుకు ధోరణి చూస్తే వాడు తన ప్రయత్నానికి అడ్డం తగిలేటట్లు కనిపించాడు. వాణ్ణి బెదరకొట్టటానికి రంగనాథం, చూడు బాబు, వాళ్ళు సామాన్యులు కారు. ఒకరోజు మనం డబ్బులు వేయటం మానితే పెద్ద పెద్ద కత్తులతో వాళ్ళు మనని నరకటానికి వస్తారు అన్నాడు. రంగనాథం కొడుకు బుర్రలో ఈ మాటలు నాటుకున్నాయి. చలికాలంలో ఒక రాత్రివేళ భోజనాల సమయంలో ఒక బైరాగి వచ్చి, ధర్మదాతలు పటెడు అన్నం పెట్టించండి అంటూ తలుపు తోసి లోపలకు వచ్చాడు. అది చూసి రంగనాథానికి పట్టరాని ఆగ్రహం వచ్చి, ఇది మీ తాత కట్టించిన ధర్మసత్రం కాదు అని అరిచాడు. బైరాగి బిత్తరపోయి, అయ్యా, భోజనం సంగతి దేవుడెరుగు, ఈ రాత్రికి నన్ను వసారాలో పడుకోనీయండి, చాలా చలిగా ఉంది, నేను ఈ ఊరికి కొత్తవాణ్ణి అని ప్రాధేయపడ్డాడు.
రంగనాథం మరింత మండిపడి, చెబుతూ ఉంటే మనిషివి కాదు, నీకు పరిచర్యలు చెయ్యటానికి నేనేమన్నా బాకీ ఉన్నానా, వెళ్ళు అంటూ ఆ బైరాగిని మెడపట్టి బయటకి గెంటాడు. నాకు కాకపోతే మరెవరికో బాకీ ఉండటం మూలానే ఇలా పస్తులుంటూ కూడబెడుతున్నావు. నువ్వు సంపాదించినదంతా మరెవడికో దక్కుతుంది, దాన్ని అనుభవించే అర్హత నీకుండదు అన్నాడు బైరాగి. నీలాంటి పాపిష్టి ముఖాలను ఇంట్లోకి రానిస్తే అదే జరగవచ్చు. ఈ రాత్రి బయట చలిలో అఘోరించావంటే నీకు తెలుస్తుంది అనుభవం అన్నాడు రంగనాథం కసిగా. సమయం వస్తే నీకు అదే గతి పడుతుంది, మిడిసిపడకు అన్నాడు బైరాగి. లంకంత ఇల్లు ఉండగా నాకెందుకు అలా జరుగుతుందిరా, వీధులన్నీ ఉన్నది నీలాంటి వెధవల కోసమేరా అంటూ రంగనాథం దభీమని తలుపు మూశాడు. కొన్నాళ్ల అనంతరం రంగనాథానికి అనుకోకుండా ప్రయాణం తగిలింది. అతను తన కొడుకుతో, ఒరేయ్, ఇల్లు జాగ్రత్త, రోజూ వచ్చిన డబ్బులు భూమిలో వేస్తూ ఉండు, నేను రెండు మూడు రోజుల్లో తిరిగి వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. రంగనాథం కొడుకు చేతిలో అందిన చిల్లర డబ్బులు భూమిలో వేయటం ఇష్టం లేక దానితో యథేచ్ఛగా కొనుక్కుని తిన్నాడు. ఇలా రెండు రోజులు గడిచాయి. మూడో రోజు రాత్రి ఒక చిత్రం జరిగింది. అర్ధరాత్రి వేళ ఎవరో తలుపు కొట్టారు. రంగనాథం కొడుకు నిద్రమోహంతో లేచి వెళ్ళి తలుపు తీశాడు. ముగ్గురు దొంగలు కత్తులు కటార్లతో లోపలికి వచ్చారు. కుర్రవాడికి వాళ్లను చూడగానే తండ్రి ఎప్పుడో చెప్పిన మాట గుర్తుకొచ్చింది. వాళ్ళు తప్పక రుణదాతలై ఉంటారనుకున్నాడు వాడు. తాను రెండు రోజులుగా వాళ్లకు డబ్బు వెయ్యలేదు. వాడు వాళ్లతో, అయ్యా రుణదాతలు, మన్నించండి, డబ్బు చేతికి రానందున రెండు రోజులుగా భూమిలో డబ్బు వెయ్యని మాట నిజమే. మా నాన్న కనుక ఇంట్లో ఉంటే మీ డబ్బు ఎంతో కొంత వెయ్యకుండా నిద్రపోయేవాడు కాదు. ఆయన ఊళ్ళో లేడు. నాకు ఆ పని చెయ్యటం చేత కాలేదు. రేపు మీ డబ్బు మొత్తం అంతా అందులో వేస్తాను. ఈసారికి నన్ను వదిలివెయ్యండి అన్నాడు. వాడు ఏమంటున్నది వాళ్లకు అర్థం కాలేదు. కానీ డబ్బు ఎక్కడో తమ కోసం వేస్తున్నట్లు వాళ్లకు స్పష్టమయ్యింది. వారిలో ఒకడు కుర్రవాడితో, ఏది మీ నాన్న డబ్బు ఎక్కడ వేస్తున్నాడు? చాలా కాలంగా మాకు డబ్బు చేరలేదే అన్నాడు. రంగనాథం కొడుకు అక్కడ ఉన్న మంచం పక్కకు నెట్టి బిందె పాతిన చోటు దొంగలకు చూపాడు. దొంగలు అక్కడ తవ్వి బిందెను పైకి తీశారు. దాని నిండా మొయ్యలేనంత చిల్లర ఉన్నది. దొంగలు దాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. మర్నాడు రంగనాథం ఊరి నుంచి తిరిగి వచ్చి బిందె ఉండవలసిన చోట గొయ్య చూసి లబోదిబోమన్నాడు. నా బిందె, నా డబ్బు అంటూ బావురుమని ఏడుస్తూ జుట్టు పీక్కున్నాడు. తండ్రి ప్రవర్తన చూసి కొడుకు, అదేమిటి నాన్న, మన సొమ్మంతా దొంగలెత్తుకుపోయినట్లు బాధపడుతున్నావు అని అడిగాడు. అయితే తీసి దాచావా అని రంగనాథం కొడుకును అడిగాడు ఆశగా. నువ్వేమీ కంగారు పడకు, అది వాళ్ల సొమ్మే కనుక వాళ్లను తీసుకుపోనిచ్చాను అన్నాడు కొడుకు.
రంగనాథానికి ఒళ్ళు మండిపోయింది. అతను తన కొడుకు గొంతు పట్టుకుని, ఎవర్రా వాళ్ళు, నా సొమ్ము వాళ్ళదెలా అవుతుంది అని అరిచాడు. అదే నాన్న, ఆనాడు నువ్వు చెప్పావు చూడు, ఆ రుణదాతలే వచ్చారు. నేను వాళ్లను బాగా గుర్తించాను కూడా అంటూ కొడుకు రంగనాథానికి జరిగినదంతా వివరించాడు. ఒరేయ్, బుద్ధిగడ్డి తిని నీతో అలా చెప్పాను. ఆ వచ్చినది పచ్చి దొంగలు. నీ తెలివి తక్కువ మూలాన నా కొంప నిలువునా ఆరింది. ముక్కు మొహము తెలియని వాళ్ళు వచ్చి అర్ధరాత్రి తలుపు కొడితే బుద్ధి ఉన్నవాడివైతే తలుపులు తీస్తావుట్రా అన్నాడు రంగనాథం. అవును, తన వల్ల పొరపాటే జరిగింది. ఇంకెప్పుడు అలా చెయ్యరాదని నిర్ణయించుకున్నాడు రంగనాథం కొడుకు. తనకు జరిగిన అన్యాయం గురించి న్యాయస్థానానికి ఫిర్యాదు చేసినట్లయితే తన డబ్బు గురించి అందరికీ తెలిసిపోతుందని రంగనాథం రాత్రివేళ దొంగలను అన్వేషిస్తూ చుట్టుపట్ల గ్రామాలు తిరగసాగాడు. అతను ఒకరోజు అర్ధరాత్రి ఇంటికి తిరిగి వచ్చి తలుపు కొట్టాడు. లాభం లేకపోయింది. కొడుకుని పిలిచాడు. ఎంతగా గొంతు చించుకుని అరిచినా ప్రయోజనం లేకపోయింది. తన కొడుకు మతిమాలిన వాడైనందుకు విచారిస్తూ రంగనాథం వీధి తలుపుకు చేరగిలపడ్డాడు. చలికి ఒళ్ళు కొంకర్లు పోయింది. తెల్లవార్లు చలికి బిగిసి తెల్లవారగట్ల రంగనాథం కునుకు తీశాడు. ఆ సమయంలో అటుగా వెళుతున్న బైరాగి రంగనాథాన్ని తట్టి లేపి, అయ్యా, లంకంత ఇల్లు ఉండగా ఈ చలిలో ఇలా వీధిలో పడుకున్నావేం అని అడిగాడు. ఏం చెప్పమంటావు, ఆనాడు నువ్వన్న మాటలు శాపల్లా తగిలాయి. ఒకడికి పెట్టకుండా నేను తినకుండా కూడబెట్టినదంతా దొంగలు దోచుకున్నారు అన్నాడు రంగనాథం. అలా అనుకోవద్దు, వాళ్ళు దొంగలు కారు, రుణదాతలు. రుణ విముక్తి అయినందుకు సంతోషించండి అంటూ బైరాగి సాగిపోయాడు. ఆనాటి నుంచి రంగనాథం మారిపోయి తాను తింటూ ఇతరులకు ఇంత పెడుతూ సుఖంగా చాలా కాలం జీవించాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.